చూస్తున్నారు కదా, ఇవి బాస్మతి బియ్యం. ఇవేమో చూపించినంత కొలత ఆ కప్పులో సగం కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. సగం ఇంకొంచెం తక్కువగా పెసరపప్పు తీసుకున్నాను. ఇవి బాస్మతి బియ్యం మనం ఎలాగో అరగంట నానబెడతాం కాబట్టి రెండు పప్పు బియ్యం కూడా కలిపే అరగంట పైగా నానబెట్టాను. తర్వాత కుక్కర్లో మెత్తగా అయ్యే వరకు ఉడికించుకున్నాను. నాలుగు విజిల్స్కే మెత్తగా అయిపోయింది. నిజానికి బిర్యానీ చేసుకుంటే బాస్మతి బియ్యంతో ఒక విజిల్కే స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, పొడిగా ఉండాలని. ఇక్కడ మెత్త కావాలని నేను ఎక్కువ విజిల్స్ ఉంచాను. తర్వాత కుక్కర్ మూత తీసుకొని అది బాగా గరిటెతో మెత్తగా చేసుకొని నేను చూపిస్తున్నాను చేత్తో అంత బెల్లం, ఒక చిన్న గరిటె పంచదార వేశానమాట. ఒక 5 నిమిషాలు అలాగే ఉంచాను. తర్వాత 2 యాలకులు దంచి వేసుకున్నాను. తర్వాత నేతిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించి వేశాను. ఇవి మన ఇష్టం అనుకోండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది చక్కెర పొంగలి రెసిపీ అని. అయితే దీనికి చక్కెర పొంగలికి అసలైన కొలత ఏంటంటేనండి, ఒక గ్లాసు బియ్యం కొలత తీసుకుంటే పావు వంతే పెసరపప్పు చాలు. ఇది నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో సంప్రదాయబద్ధంగా చేసే చక్కెర పొంగలి రెసిపీ. ఎందుకంటే పప్పు ఎక్కువైన కొద్దీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కానీ నెయ్యి తాగేస్తుంది అనమాట. నేను చాలా ఛానల్స్లో చూశాను, పప్పు ఎక్కువ వేయమని చెప్తారు. అఫ్కోర్స్ నేను కూడా ఎక్కువే అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. కానీ ఏంటంటే నెయ్యి ఎంత పోస్తే అంత బాగుంటుంది పప్పు ఎక్కువ వేస్తే. లేకపోతే గడ్డ కట్టేస్తుంది అనమాట, బిగిసిపోయినట్టు అయిపోతుంది. పప్పు బియ్యం 1:4 వేసామనుకోండి, అప్పుడు చక్కగా చల్లారినా సరే కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. ముందు చక్కెర పొంగలి చాలా జారుగా ఉంది వేడిగా ఉండగా. ఆరగింపు చేసిన మరో 10 నిమిషాలకే ఎలా అవుతుందో చూడండి మీరు. అయితే ఈరోజు ఎందుకు ఇది చేశానంటారా, మన సబ్స్క్రైబర్ రేఖ గారు పెద్దమ్మ చక్కెర పొంగల్ చేసి చూపించరు అని అడిగారు. అంత ప్రేమగా పెద్దమ్మ అని పిలిచాక నేను చూపించకుండా ఉంటానా చెప్పండి. అంతేకాదు, ఈ రోజు నుంచి సుందరకాండ పారాయణ మొదలుపెట్టాను. మొదటి రోజు ఆరగింపు కోసం ఇలా చేశారనమాట. చూస్తున్నారు కదా ఎలా తయారైందో. అది పప్పు తక్కువ వేయడంలో ఉన్న రహస్యం. మరి మీకు ఎలా అనిపించింది చెప్పండి. అందరికీ శుభరాత్రి.